చేసి పెట్టు ఇంట్లో చెయ్యి బాగా
Hi friends, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా బాగా లాగిపోయినాయి మరి అంత సన్నగా
ఇప్పుడైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి అదే అండి, ఇంకా నైట్ అయితే మేమైతే తెల్లవాయలు, నెక్స్ట్ వచ్చేసి ఇంకా అల్లము ఇవన్నీ ఒలిసినాం కదా ఫ్రెండ్స్.
కళ్ళద్దాలు బాగుంది
ఇప్పుడు ఏమో
అందుకే కనద్దాలు డబ్బులు తీసుకున్నారు మళ్ళీ ఏం ముక్కు మనసు
ఫంక్షన్ రోజు అండి ఈరోజు. చూడండి ఇలా అయితే పనులు అయితే అవుతున్నాయి. ఎర్రగడ్డలు అయితే ఇంకా చూడండి దబరకైతే వేసేసినాం.
ఏందో ఈ ఉల్లిగడ్డలు
చూశారు కదా, దీంట్లో కొన్ని కుళ్ళిపోయినాయి, కొన్ని వచ్చేసి బాగున్నాయి ఫ్రెండ్స్. అవి ఎక్కువ కుళ్ళిపోయిన ఉన్నాయండి.
ఎక్కువ కూలిపోయినట్టే ఉన్నాయి దీంట్లో.
కుళ్ళిపోయిన వరకు పాడేస్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ బాగున్నాయని వేస్తున్నామండి. ఇంకా మనకైతే వంట చేయడం వంట చేయడానికి అయితే సాయి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ సాయి వచ్చే లోపల మనమైతే ఈ పని అయితే చేసుకోవాలండి. వచ్చేటోళ్ళు వస్తుండాలా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి తరిగేటోళ్ళు తరుగుతుండాలి. ఇక్కడ చూడండి కళ్ళజోడు పెట్టుకొని ఎర్రగడ్డలు దొరుకుతుంది. ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? అలా కళ్ళజోడు పెట్టుకొని అలా తిరగండి, కళ్ళకు నీళ్ళు రావు.
రావు వాసన కళ్ళకి
మొక్కల్లో శివుడు మషన్ కాదు ఫ్రెండ్స్.
ఏం చేస్తాం, ముక్కులో క్యాబ్ ఉల్లిగడ్డలు పెట్టుకుంటాం, ముక్కు కూడా ఏదో ఒకటి
ముక్కులో చీముడైతే వస్తుంది.
ఉండాలి అప్పుడు జోకేయాలట అట్లా వేస్తుంటేనే
బాగా ఊపిరి ఆడుకొని వస్తావు దెబ్బకి. ఇంకా బతికి ఆవిరే తగలదు నీకు.
చూసారండి ఎంతో రేటు పెట్టి మేమైతే ఇలా తెచ్చుకుంటే ఎర్రగడ్డలు తెచ్చుకుంటే ఎర్రగడ్డలు చూడండి కొన్ని కుళ్ళిపోయి కొన్ని అయితే బాగున్నాయండి. ఇంకా సగం సగం నష్టం వచ్చింది ఫ్రెండ్స్ మాకైతే. నమ్మకంతో అయితే మేమైతే వాళ్ళని ఆర్డర్ చేస్తాం కదండి, వాళ్ళకి కూరగాయల వాళ్ళకి. వాళ్ళు చూడండి మాకు ఏ పని చేసి పెట్టినారో, బాగుంటాయని తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్. అడవిలో మేమే పనుల మీద పడి అడవిలో అయితే ఇలా అయితే తెచ్చుకున్నామండి. కానీ చూసుకోం కదా, ఇంకా వాళ్ళమ్మ ఒక బస్తా అయితే తెచ్చాము, ఎర్రగడ్డల బస్తా.
ఒక బస్తాలో సగం బస్తా పోయినాయి ఫ్రెండ్స్.
సగం బస్తా పోయినాయి, మరి ఏం చేయాలా?
ఉల్లిగడ్డలు లేకపోతే కూర ఏం అవుతుంది ఫ్రెండ్స్ అని
ఇగో ఉండేట్టు జరగాల, అందుకే కదా ఒక బస్తా తెచ్చింది ఎర్రగడ్డలు.
ఏమవుతుంది ఫ్రెండ్స్?
అది లచ్చింది ఫ్రెండ్స్ అని లక్ష్మి. నేను అనలేనులే.
హాయ్ అని చెప్పారు అందరూ, ఎర్రగడ్డలు కొత్త.
హాయ్, ఉల్లిగడ్డలు వద్దాం రాండి, కనద్దాలు పెట్టుకొని పోయండి ఇంట్లో.
నీళ్ళు రావు కళ్ళకి ఇలా.
కళ్ళకి నీళ్ళు రావు, మంటలేవు
స్టైల్గా ఉంటుంది,
బాగా.
రైలు పక్కన పెట్టు ముందు.
కళ్ళద్దాలు స్టైల్గా వస్తుంది బాగా.
మన కాంట్లో ముందు నీళ్ళు కట్టి
ఇంట్లో పెట్టుకో, అత్తకి పో, అత్తకన్నా పిన్నికి పో, పిన్ని
సొరకాయ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మా వదిన,
మీ వదినా,
అగ్గిపెట్టలేరా అవన్నీ?
నువ్వు తీసుకోది.
మా చిన్న వదిన ఉల్లిగడ్డలు వస్తుంది ఫ్రెండ్స్.
ఒరే, అన్నీ అగ్గిపెట్టలేనారా?
మీ చిన్న వదిన
అన్నీ అగ్గిపెట్టేనా? ఒరే,
మా
ఓ
ఒక అగ్గిపెట్టి తీసుకుని పోరా.
కోడలేమో ఉల్లిగడ్డలు కోస్తుంది ఫ్రెండ్స్.
వద్దకుండా కోసి
పోరా.
పోయి లోపల లోపల పెట్టు.
యాడ కోడలు మలచవా?
ఈడ కోడలు ఫ్రెండ్స్, చిన్న వదిన ఫ్రెండ్స్, పెద్ద వదిన ఫ్రెండ్స్.
పోతుందా?
అక్కడ చూడండి, ఆడ ఆయన్ని కొడుకు మనవడు.
ఈడు ఈడు మనవడు మా
మనవడు అంటే మాలచ్చ మావ్వ
మనవడు రా మరి, నిజమే మరి మనవడే మరి.
అది అవ్వ అని పిలుచురా ఒకసారి.
అవ్వాని పిలుచురు రే మరి నాన్న, ఇవాళ తిరిగి అవ్వాని పిలుచుతా, పిలుచురా నీకు డబ్బులు ఇచ్చి అవ్వాని పిలుచురా.
సిగ్గుపడుతున్నాడులే.
ఎవరు పిలిచలేరు ఇంతవరకు అవ్వ అని.
వానికి సిగ్గు కదటగా.
అవ్వ అవ్వ ఆ చెప్పమ్మా
మనవరాలా చెప్పమ్మా, మనవరాలా అను.
చెప్పమ్మా మనవరాలా.
నీకు అంత కోసినప్పుడు నన్ను నన్ను అడుగు, నేను పిలుస్తాంట పిలిచినప్పుడల్లా అవ్వ అవ్వ అని. అంతే కదా వదిన అక్క?
లక్ష్యన
అంతే అంతే.
పిలుసక్క ఇప్పుడు పిలిచాలి.
అమ్మా
ఒరేయ్, నువ్వు
లెక్కించి కొనుక్కొచ్చుకుంటా.
తాత అను, తాత ఆడబిడ.
తాత లేడు ఇంటికాడ.
పని పోవటానికి ఓపిక లేదు తల్లి, ముసలితానైనా.
పింఛన్ డబ్బులు తెంగి తీతనవే.
పింఛన్ డబ్బులు మీ మా
లేదు
నా కొడుకులకి అప్పించిన వాళ్ళ వడ్డీలు కట్టనీకే సరిపోతుందమ్మ తల్లి, మీకేడ పెట్టి సచ్చేది.
అది రాలేదే కానీ
చీముడు వస్తుంది ఫ్రెండ్స్.
తీద్దాం.
చీముడు వస్తుంది ఫ్రెండ్స్.
లక్ష్మికి చీముడు వస్తుంది.
ఎలా తీర్చుకోవాలో కామెంట్ చేయండి.
అటు ఎని అటు వెనక్కి ఇసిరి పైకి వెనక్కి.
లక్ష్మి లక్ష్మి చీముడు కారుతుంది.
లక్ష్మీ చీమిడి
మా కళ్ళెమ్మి నీళ్ళు రాట్లే, మీ లెక్క కాదులే. మేము కళ్ళెమ్మి నీళ్ళు తెచ్చుకొని
వా ఏమో ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్లు దీంట్లో వీళ్ళు. ఉల్లిగడ్డ
రానోళ్ళకి ఎలా అంట, కంట్లోంచి నీళ్ళు రావు, వచ్చిన వాళ్ళకే వస్తాయి వస్తాయట.
ఏంటి అర్థం కాదు నాకు.
అదే ఇటు అటు పడేసిరాపో, అటు పడేసిరాపో.
ఉల్లిగడ్డలు కోసేది ఏమనుకున్నావు నువ్వు? నువ్వు అన్ని డబల్ మీనింగ్.
మనీషా అది ఏ మాకు
ఇదా
చుక్కకూర
బచ్చల కూర అక్క,
బచ్చల
బచ్చల కూరనా? ఇప్పుడైతే బచ్చల కూర అయితే అదే అండి, బచ్చల కూర అయితే తరిగి పెట్టాం ఫ్రెండ్స్.
నాకు బచ్చల కూర
బచ్చలాకు అంటారు దాన్ని.
బచ్చలాకు ఇంకా
చూసి చెప్పండి, తప్పుగా అని చెప్పిరా కామెంట్లలో ఏకుతారు.
కుక్కలాగా కూడా అంటారు
అవునా?
పుదీనా, కొత్తిమీర.
నెల్లూరులో అంతా అదే అంటారు.
చుక్కకూరలే.
చుక్క కూర
ఏదో చుక్క కూర అంట అక్క,
చుక్క కూర
చుక్క కూర
మాకెళ్ళి బచ్చలాకు అంటారు.
ఏ బావా
ఇంకెళ్ళి బచ్చలాకు అంటారా?
ఒకటే ఒకటే అయ్యి
మనకెళ్ళి
నేను నెల్లూరు బావ
చుక్క
మన ఆటోలు కూడా తింటాలే.
ఉల్లిగడ్డలు
అవులే. చూడండి ఫ్రెండ్స్, చుక్కాకు అయితే అయిపోయింది.
అట్ట
మాకెళ్ళి చుక్కాకు అంటారు, వీళ్ళకెళ్ళి అయితే బచ్చలాకు అంటారు ఫ్రెండ్స్.
అట్ట
మాకెళ్ళి దేక్కున్నా
ఏ జిల్లా మీదే?
మాదే పల్నాడు జిల్లా.
ఒంగోలు జిల్లానా?
పల్నాడు జిల్లా.
ఓ
అబ్బో
మనకెళ్ళి దేక్కున్నా.
పల్నాడు.
పల్నాడు ఇది రాయలసీమ.
ఇది రాయలసీమ ఫ్యాషనిస్ట్ ఇక్కడ, అక్కడ కాదు అంతా.
అవును, పల్నాడు దెబ్బకడమయ్యా
పుట్టింది పల్నాడులో, పెళ్లి చేసుకుంది పుట్టింది రాయలసీమలో, పెళ్లి చేసుకుంది పల్నాడులో.
వినుకొండ కాదు, దుర్గి సైడ్.
అన్నం తినొచ్చినవా?
ఏయ్.
మంచిందిరా పలనాడు.
ఏ నువ్వు తిని వచ్చినావా?
నేను తినొచ్చిన బియ్యం తడబడుతుంటే
నువ్వే నువ్వు తింటే నేను తింటున్నావు, నువ్వు తినకపోతే నేను తింటున్నావు.
అట్నే ఉండాలి.
ఈ ఉల్లిగడ్డలు దీంట్లో బుడి
అమ్మాయి అమ్మాయి
ఇదిగో
చూడండి భాష భాష మారింది.
ఇక్కడ కర్నూలు కర్నూలు జిల్లా నుంచి అక్కడ పోయాగల, ఆ జిల్లా పోయాగల, పల్నాడు జిల్లా పోయాల మారిపోయింది భాష.
మారిపోతుంది, ఏం చేస్తావు?
ఇక్కడ మే మే అని ఎక్కువ పిలుస్తారు అమ్మాయిలని. ఇక్కడ అక్కడ వాళ్ళు అయితే అమ్మాయి అమ్మాయి అంటుంటారు.
అక్కడ నైసు
నాకన్నా
వయసు కాదులే భాష.
ఆ భాష అంత ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క భాష.
మోసది.
ఉల్లిగడ్డలు బాగా సన్నగా వస్తుంది.
కానీ అయిపోయినాయి.
ముందు
నేను చెప్పడం కాదు, నువ్వు కూడా చెప్తా తీసుకుంటావా?
అడుగు.
చూడండి ఫ్రెండ్స్, ఫంక్షన్ కోసం కుర్చీలు అన్ని రెడీ చేసి.